శివరాత్రి మహాదినాన్ని పురస్కరించుకొని ఉపవాసంతో పవిత్రంగా ఆ శివుణ్ణి భక్తి శ్రద్ధలతో మీరంతా మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని భగవంతుణ్ణి వేడుకుంటున్నారు. తప్పకుండా శివయ్య అల్ప సంతోషి, మీ కోరికలన్నీ శివయ్య తీరుస్తారని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఈ దేవాలయాన్ని మీ దీవెనలతో వచ్చిన ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు కోట్ల పదిహేను లక్షలు ఇప్పటికే శాంక్షన్ చేపించాను. మూడు కోట్ల ముప్పై లక్షలు శాంక్షన్ చేపించాను. మళ్ళీ వచ్చే శివరాత్రి కల్లా ఈ దేవాలయ పరిసర ప్రాంతాలన్నీ కూడా బ్రహ్మాండమైన అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని చేపట్టాం. ఇంకా ఒక కోటి రెండు కోట్లు తక్కువైతే వాటిని కూడా శాంక్షన్ చేపిస్తానని కూడా ఈ వేదిక ద్వారా నా భక్త మహాశయులకి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ తాగునీరు సమస్య ఉందని స్థానికులు మా ముఖ్యులు చెప్పారు. ఒక పెద్ద ఓవర్ హెడ్ ట్యాంక్ కావాలని, దాన్ని కూడా మళ్ళా వచ్చే శివరాత్రి నాటికి పూర్తి చేయించే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ సీనన్నగా నాదేనని తెలుపుకుంటూ మహారాత్రి శివ శివరాత్రి మహాదినం పురస్కరించుకొని మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.